PURUDU POSE DHIKKE LEDHU part 1 and part 2 shoot చేస్తున్నాం ఇలా. సో అన్న రైటర్ భరత్ అన్న, అయ్యన్నా బాయ్ అన్న.
హాయ్ అన్న. హాయ్.
నిజంగా చాలా బాగా రాశారు. ఒక్కొక్క పదం చాలా ఎక్స్పీరియన్స్ గా చాలా అర్థవంతంగా ఉంది.
Thank you అన్న. Thank you.
Super అన్న. ఇంకేదన్నా మరి పార్ట్ 2 తీసే యోచన ఉందా ఏమన్నా? పార్ట్ 3.
పార్ట్ 3 మీకు అంటే మీరు ఖచ్చితంగా కాన్సెప్ట్ ఇస్తే మేము రాయడానికి సిద్ధమే అన్న.
అంతేనా? సో ఇది మంచిగా పోతాయి అన్న. నిజంగా పార్ట్ 1 లాగా దీన్ని కూడా ఆదరించారు అనుకో, జనాలు ఆదరిస్తే ఖచ్చితంగా పార్ట్ 3 తీసుడే.
ఓకే. ఓకే అన్న. ఓకే. ఓకే అన్న.
Rajini, ఎట్లా అయిపోయిందా షూట్ మొత్తానికి?
అన్న. పార్ట్ 1 అయితే చాలా బాగా ఆదరించారు. పార్ట్ 2 తోనైతే నేను మీ ముందుకు వస్తున్నా.
నేను కూడా ఇప్పుడు.
పార్ట్ 1 ఎలా ఆదరించారో అంతకు మించి ఆదరిస్తే పార్ట్ 3 కూడా తీయాలనుకుంటున్నాం. ఇది రియల్ గా ఈ పాటలో చాలా మంచి మీనింగ్ ఉంది అన్న. Thank you so much, చాలా బాగా రాసిండు.
Thank you. Thank you.
ఇందులో ఈ సాంగ్ కి హీరోయిన్ గా నేను చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. బాగుందండి, మంచిగా చూడండి, చూసి సపోర్ట్ చేయండి.
సో పార్ట్ 2 ఎట్లా అంటే పార్ట్ 1 అయితే అయిపోయింది కాబట్టి ఓకే, పార్ట్ 2 ఎట్లా అనిపించింది ఇవాళ?
అమ్మో, పెద్ద టాస్క్, ఘోరంగా అంటే ఘోరంగా.
వాటర్ లో పడ్డది. వాటర్ లో పడ్డ నుంచి పాప చాలా రిస్క్ షాట్ చేసింది. సో అది చాలా మందికి ఎఫెక్ట్ అయింది. ఎంత ఓకేనా? ఓకేనా, సరే.
ఇప్పుడు 10 అవుతుంది, ఇంకా షూట్ అయిపోలేదు.
మహబూబ్ నగర్ లో వస్తుంది, వెళ్ళాలి, వరంగల్ పోవాలి మళ్ళా.
పాలమూరు షూట్. ఇప్పుడు ఈ షూట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ అయినా కూడా అవుతుందో కాదో, 11 అవుతుంది కావచ్చు షూట్ అయిపోయేసరికి. మేము పోయేసరికి తెల్లారుతుంది.
రేపు ఉందా షూట్ మళ్ళా?
రేపు షూట్ ఉంది, కానీ షూట్ పోయే ఓపిక ఉందో లేదో నాకైతే తెల్లారుతుంది.
సూపర్. <laughs> జాగ్రత్త, ఫస్ట్ హెల్త్ కేర్, ఎందుకంటే అక్కడ నీళ్ళలో పడ్డప్పుడు చాలా ఇబ్బంది. ఓకే, సరే Rajini అండ్ భరత్ అన్న, thank you అన్న.
Okay. Thank you అన్న.
సూపర్, మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ పార్ట్ 3 లేకుంటే నెక్స్ట్ టైం కలుద్దాం అన్న.
సరే, ఓకేనా, Right అన్న, thank you, bye.
Okay. Thank you. Thank you.
Right అన్న.